Sankranti పండుగ వచ్చిందంటే వాకిళ్లన్నీ ముగ్గులతో కలకలలాడిపోతూ ఉంటాయి. రంగురంగుల ముగ్గులు ఒక్కరోజు ఒక్కో తీరుగా ఇళ్ల ముందు ముగ్గులు వేయడానికి ఉత్సాహంగా రెడీ అయ్యే మహిళలు కనిపిస్తారు. సంక్రాంతికైతే ముగ్గులకు గొబ్బెమ్మలు, పూలు పెడతారు. పసుపు కుంకుమ చల్లుతారు. పోటీలు పడతారు. ఈ ముగ్గుల వెనుక సామాజిక, శాస్త్రీయ, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో ఉన్నాయన్న విషయం తెలుసా? ముగ్గులకు మహిళలకు విడదీయరాని బంధం ఉంది. స్త్రీలలో దాగిన కళాత్మకను బయట పెడతాయి ముగ్గులు. ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ముగ్గు వేయడానికి ముందు ఇంటి ముందున్న నేలను చదును చేస్తారు. రాళ్ళు రప్పలు ఉంటే ఏరేస్తారు. ఆవు పేడ కలిపిన నేలతో కళ్ళాపు చల్లుతారు. అలా ఆవు పేడతో తడిసిన నేల ఆకాశానికి సంకేతమని చెప్తారు. ముగ్గు వేయడానికి పెట్టే చుక్కలు రాత్రిపూట ఆకాశంలో కనిపించే చుక్కలకు సంకేతం. చుక్కలను ముగ్గుతో గీతలుగా కలిపి గళ్లతో నింపడాన్ని ఖగోళానికి సంబంధించిన రహస్యమని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. అలాగే ముగ్గు మధ్య స్థానం సూర్యునికి ప్రతీక. పల్లెలు, గ్రామాల్లో వాకిళ్ల ముందు పేడ కల్లాపి చల్లటం వల్ల చెడు బ్యాక్టీరియా ఇంట్లోకి రాదు. చలికాలం అనేక రకాలైన క్రిమి కీటకాలు పెరుగుతాయి. వాటిని నాశనం చేసే శక్తి పేడలో ఉంది. ముగ్గు వేయాలంటే అనేక సార్లు వంగి లేవాలి. చేతులు కాళ్లకు మంచి వ్యాయామం కూడా. చుక్కలు పెడుతూ వాటిని కలుపుతూ దృష్టంతా ముగ్గుపైనే పెట్టాలి. అందువల్ల ఏకాగ్రత పెరుగుతుంది. ఈ నెలంతా సూర్యోదయానికి ముందు లేవడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, పనులన్నీ చక్కగా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ముగ్గు అందంగా ఉంది, బాగుందని అంటారు. కానీ కొందరు ముగ్గును లక్ష్మీదేవి నిలయంగా భావిస్తారు. కాబట్టి ముగ్గును పవిత్రంగా చూస్తారు. అందుకే ఎవరన్నా తొక్కితే పెద్దవాళ్లే కాదు, ముగ్గు వేసిన వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. అలాగే ముగ్గును కుడి చేత్తోనే వెయ్యాలని, ఎడమ చేతిని అస్సలు వాడకూడదని చెప్తారు. దీని వెనక ఓ కారణం ఉంది. తాంత్రిక క్షుద్ర పూజలు చేసే వాళ్ళు కూడా ముగ్గు వేస్తారు. అయితే వాళ్ళు ఆ సమయంలో ముగ్గులను కుడి చేతితో కాకుండా ఎడమ చేతితో మాత్రమే వేస్తారు. ఇంటి ముందు ముగ్గు శుభాన్ని సూచిస్తుంది కాబట్టి ఎడమ చేతుల్లో వెయ్యొద్దని అంటారు. అలాగే దేవతలు ఓం, స్వాస్తిక్ వంటి ఆకారాల్లో ఉన్న ముగ్గులు వేయరాదని కూడా చెప్తారు. ముగ్గు లేని ఇల్లు అశుభము అనడం వల్ల పూర్వకాలంలో ఋషులు, బ్రహ్మచారులు, అతిథులు ముగ్గు లేని ఇళ్లల్లోని వెళ్లేవాళ్లు కాదట. సంక్రాంతి రోజుల్లో ఇళ్ల ముంగిటే కాదు, దేవాలయ పరిసరాల్లో కూడా ముగ్గులు వేస్తూ ఉంటారు. ఎందుకంటే దేవాలయాలు విగ్రహాల ముందు ముగ్గులు వేస్తే మంచి జరుగుతుందని, మహిళలు సుమంగళిగా చనిపోతారు అని నమ్ముతారు. తులసి చెట్టు దగ్గర ముగ్గు వేస్తే మంచి జరుగుతుంది. ముగ్గులో పద్మం ఆకారం ఉంటే అది దుష్ట శక్తులను అడ్డుకుంటుందని పురాణాలు చెప్తున్నాయి. నక్షత్రం ఆకారంలో ఉన్న ముగ్గు భూత, ప్రేత, పిశాచులను ఇళ్లల్లోకి రానివ్వవని అంటారు.
ముగ్గు వేశాక దాని చుట్టూ అడ్డగీతలు గీస్తారు. దానివల్ల ఇళ్లలో శుభకార్యాలు జరుగుతాయని, అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళదని కూడా భావిస్తారు. ఇంటి ద్వారం వద్ద తప్పనిసరిగా ముగ్గు వేయాలి. అది స్వాగతం పలుకుతున్నట్లు, ద్వారాలు తెరిచినట్లు ఉండాలి.